టాలీవుడ్లో అనేక రకాల సినిమాలు వస్తున్నాయి. లవ్, యాక్షన్, డ్రామా, ఎంటర్టైన్ అనేక చిత్రాలు వస్తున్నాయి. ఈ క్రమంలో కొంతమంది తారలు హిట్ కొడుతుంటే మరికొందరు హీరోలు అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. అయితే ఒకప్పుడు వచ్చిన తెలుగు సినిమాలు రియాలిటీకి చాలా దూరంగా ఉండేది. ఊహలకు అందని విధంగా హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూ బొక్కబోర్లా పడ్డ సినిమాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఓల్డ్ మూవీస్లో ఫైట్ సీన్లు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్కు గురవుతూ ఉన్నాయి. అలా ఇండస్ట్రీ పరువు తీసిన కొన్ని సినిమాలలో ఫైట్ సీన్లు ఇప్పుడు తెలుసుకుందాం. నందమూరి నరసింహం బాలకృష్ణ నటించిన చాలా సినిమాల్లో ఫైట్ సీన్లు ఇప్పటికీ ట్రోల్కు గురవుతూ ఉన్నాయి. బాలయ్య యాక్షన్ సీన్ ఏ రేంజ్లో ఉంటాయో మనందరికీ తెలుసు. అయితే బాలయ్యను నెక్స్ట్ లెవెల్ యాక్షన్ సీన్లో చూపించాలని డైరెక్టర్లు చేసిన అన్ని ప్రయత్నానికి నిదర్శనమే పల్నాటి బ్రహ్మనాయుడు. బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలోని ఫైట్లు ప్రేక్షకులని కళ్ళు బైర్లు కమ్మేలా చేశాయి. తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోవడం, హీరో చిటికేస్తే కుర్చీ ముందుకు రావడం, విలన్ హీరో కాళ్ళ వద్దకు రావడం, అబ్బో ఇలా చాలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలా యాక్షన్ అతి సన్నివేశాల కొరతే ఉండదు. నందమూరి బాలకృష్ణ నటించిన విజయేంద్రవర్మ మూవీ కూడా సినీ ప్రేక్షకుల ఐక్యూకి గట్టిగానే పరీక్ష పెడుతుంది. స్వర్ణ సుబ్బారావు దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో ఫైట్ల సీన్లు చాలా ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ట్రైన్కు హీరో అడ్డంగా దాటడం, కొండపై నుంచి హీరో జంప్ చేయడం ఇలా చాలా సన్నివేశాలు తలనొప్పి తెప్పిస్తాయి. అలాగే రామ్ చరణ్ హీరోగా బోయపాటి దర్శకత్వంలో వచ్చిన వినయ విధేయరామ సినిమాలో ఫైట్ల సీన్లు కూడా లాజిక్కు అందని రీతిలో ఉంటాయి. హీరో ట్రైన్పై నిలబడి బీహార్ వరకు వెళ్ళడం, విలన్స్ను నరికితే తలలు గద్దలు ఎత్తుకెళ్లడం, విలన్ను కాటేసిన పాము చనిపోవడం ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలా ఓవర్ సన్నివేశాలు ఉన్నాయి. యంగ్ ఎన్టీఆర్ సినిమా మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన శక్తి మూవీ ప్రేక్షకుల సహనానికి పెద్ద పరీక్ష పెడుతుంది. రొటీన్ స్టోరీకి కాస్త ఫ్యాంటసీ టచ్తో వచ్చిన ఈ మూవీలో ఫైట్ల సీన్లు కూడా కాస్త ఓవర్గానే ఉంటాయి అని చెప్పాలి. ముఖ్యంగా విలన్ను కారు గుద్దితే నుజ్జు నుజ్జు అయిపోవడం, మితిమీరిన హీరో ఎలివేషన్స్, తండ్రి పాత్రలో ఎన్టీఆర్ గెటప్ ఇలా చాలా వాటిపై ట్రోల్స్ వచ్చాయి. ఇంకా పవన్ కళ్యాణ్ నటించిన బంగారం, మహేష్ బాబు నటించిన సైనికుడు, అల్లు అర్జున్ నటించిన వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాయి. సినిమాల్లో ఫైట్ లాజిక్ ఏమాత్రం అందదు. అందుకు ఈ సినిమాలన్నీ వారి వారి బిగ్గెస్ట్ డిజాస్టర్లో నిలిచాయి. టాలీవుడ్లో అనేక రకాల సినిమాలు వస్తున్నాయి. Love, action, drama, entertain.